బియ్యాన్ని కడిగి నానబెట్టి గ్రైండ్ చేసే పని లేకుండా ఆరోగ్యకరమైన ఆవిరి కుడుములను ఇలా ఈజీగా చేసేసేయచ్చండి. చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఆవిరి కుడుములను చాలా ఈజీగా చేసేసేయచ్చు. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఈ ఆవిరి కుడుముల్ని ఇలా చేసి మనం పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ ఆవిరి కుడుముల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Welcome back to Sunny and Mokshi vlogs. చూస్తున్నారా, ముందుగా ఇక్కడ స్టవ్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నానండి. కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఇక్కడ ఒకటిన్నర స్పూన్ నెయ్యి అనేది తీసుకుంటున్నాను. నెయ్యి అనేది చక్కగా వేడెక్కనివ్వండి. ఇలా వేడెక్కిన నెయ్యిలో ఒక కప్ ఉప్మా రవ్వ అనేది తీసుకోవాలండి. ఇలా రవ్వ అనేది వేసుకున్న తర్వాత నెయ్యిలో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసి చక్కగా నెయ్యిలో వేయించేసుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకొని రవ్వను వేయించుకోవటం వల్ల ఈ కుడుముల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఓపికగా ఒక రెండు మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు కూడా ఈ రవ్వని నెయ్యిలో చక్కగా వేయించేసుకోవాలండి. ఇలా రవ్వ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇక్కడ ఒక కాల్ కప్ పచ్చి కొబ్బరిని తురిమి ఈ విధంగా రవ్వలో వేసుకుంటున్నాను. ఇలా పచ్చి కొబ్బరిని రవ్వని రెండింటినీ కూడా నెయ్యిలో చక్కగా వేయించేసుకోండి. ఇలా ఈ రెండింటినీ కూడా నెయ్యిలో వేయించుకోవటం వల్ల ఈ ఆవిరి కుడుముల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, రవ్వ అనేది చక్కగా నెయ్యిలో వేగిపోయిందండి. కలర్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసింది. అంతే అండి, స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వేయించుకున్న ఈ రవ్వని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని ఇక్కడ వన్ కప్ రవ్వకి ఒకటిన్నర కప్పు బెల్లం అనేది తీసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు బెల్లానికి రెండున్నర కప్పు వాటర్ అనేది పోసుకునేసేయాలండి. ఈ మెజర్మెంట్స్ని కరెక్ట్గా మనం వేసుకోవటం వల్ల కుడుములు అనేవి చక్కగా వస్తాయండి. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు కూడా మనం నీళ్ళని చక్కగా మరిగించుకోవాలి. ఒక నాలుగు యాలక్కాయల్ని కూడా దంచుకునేసి వేసుకునేసేయండి. ఈ వాటర్ అనేది మనకి ఎక్కడా కూడా పాకంతో పని లేదండి. బెల్లం కరిగేంత వరకు కూడా మనం ఈ వాటర్ని మరిగిస్తే సరిపోతుంది. ఇలా మరిగేటప్పుడు కొంచెం కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవటం వల్ల కుడుములను మనం తినేటప్పుడు కొబ్బరి ముక్కలు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ కొంచెం కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, చక్కగా నీళ్ళు అనేవి మరిగిపోతున్నాయి. బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని రవ్వని కలుపుతూ వేసుకోవాలండి. ఎక్కడ కూడా ఉంటలు అనేవి లేక బాగా మిక్స్ చేసుకుంటూ రవ్వని వేసుకుంటూ కదుపుకుంటూ ఉండాలండి. ఉంటలు అనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా రవ్వ అనేది ఈ వాటర్ని అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల కుడుముల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకునేసి ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఈ రవ్వని చక్కగా ఉడకనివ్వాలండి. బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అనేది ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత చిటికెడు సాల్ట్ని వేయటం వల్ల స్వీట్ ఐటెంలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, స్వీట్ ఐటెంలో చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం ఒకసారి ఈ టిప్ని యూజ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఈ రవ్వని చక్కగా ఉడకనివ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ స్టేజ్కి వచ్చేంత వరకు కూడా మనం రవ్వని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మూత పెట్టేసి బాగా చల్లారనివ్వాలండి. చూస్తున్నారు కదా, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఆవిరి కుడుము షేపులోకి వస్తుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, చక్కగా షేప్ అనేది వస్తూ ఉంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా కుడుముల షేపులోకి తయారు చేసుకునేద్దాము. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకునేద్దామండి. ఇలా ఒక్కొక్కసారి చేతికి అంటుకుంటుంది అంటే అప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మిగతా ప్రాసెస్ని చేయటం వల్ల చేతికి అంటుకోకుండా చక్కగా కుడుముల షేపులోకి వచ్చేస్తుందండి. కుడుముల్ని ఆవిరిలో ఉడికించాలి కాబట్టి ఈ విధంగా ఇడ్లీ పాత్ర పెట్టేసి ప్లేట్ పెట్టుకునేద్దామండి. ఇలా తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆవిరి కుడుముల్ని ఈ ఇడ్లీ పాత్రలో పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలండి. చూస్తున్నారా, నేను తయారు చేసుకున్న ఈ కుడుములన్నింటినీ కూడా ఈ విధంగా ప్లేట్లో పెట్టుకునేస్తున్నాను. ఈ ఆవిరి కుడుముల్ని మా పాపకు కూడా నేను పెట్టాను. పాప చాలా అంటే చాలా ఇష్టంగా తినిందండి. అందుకే వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పాను, చిన్నపిల్ల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు అని. ఈ కుడుముల్లో బెల్లం అలాగే ఆవిరి మీద ఉడికించుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి ఆరోగ్యకరం, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఆవిరి కుడుములన్నింటినీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అనేది ఉడకనివ్వండి. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పదిహేను నిమిషాలు అనేది చక్కగా చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవిరి కుడుములు అనేవి తయారైపోయాయి. ఇప్పుడు వేడివేడిగా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేయండి. ఎంతో ఇష్టంగా తింటారు, పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళు కూడా. చెప్తున్నాను కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేంత సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయండి, అంత బాగున్నాయి. బియ్యంని నానబెట్టి గ్రైండ్ చేసే పని లేకుండా, శ్రమ అనేది ఎక్కడా కూడా లేకుండా ఈజీగా ఈ ఆవిరి కుడుముల్ని తయారు చేసేసేయచ్చండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. ఈ ఆవిరి కుడుముల్ని వేడివేడిగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా మనం చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ ఆవిరి కుడుములు రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి.